నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఇగోండి సాయంత్రం అయింది. మిద్దెపైకి సంతోష్ నేను ఇద్దరం వచ్చినాము. సంతోష్ కూర్చోబెట్టిన ఇట్లా కుడిచేసి, ఇక చూడండి చెత్తు కదా కాలుతుందని ఇగో చెప్పులు వేసి కూర్చోబెట్టిన. ఇక ఇట్లా కూర్చున్నాడు సంతోష్ అయితే. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్తున్నాడు సంతోష్. నేను వీడియో తీస్తున్నా. చూడండి ఎండ ఉంది కదా, ఎండకు నేను ఎట్లా పెట్టుకున్నా చూడండి, ఒకసారి చూపిస్తా. ఇక చూడండి అట్ట ముక్కలు ఇట్లా పెట్టుకున్నా, ఎందుకంటే మొన్ననే పోసిన ఇవన్నీ. ఇక చూడండి ఇదంతా పుండికూర మొలుస్తుంది, పుండికూర మొలుస్తుంది అంతా. ఇంట్లో చుక్కకూర పోసిన మొలవలేదు ఇంకా. ఇక్కడ చూడండి ఈడ మెంతులు పోసిన, ఇగో ఇట్లా మూత పెట్టిన. ఇది పాడైంది చాలా, మాకు పెట్టడానికి వస్తలేదు. ఇక చూడండి ఇట్లా అయింది, పోయిందని మెంతులు పోసిన కదా దాని మీద పెట్టిన. చూడండి ఇందులో మెంతులు పోసిన మొలుస్తున్నాయి. ఇప్పుడు కొంచెం ఎండ ఉంది కదా అందుకోసం ఇట్లా పెడతా. ఎంత తోటకూర చూడండి, ఇక్కడ చూడండి, ఇంకొకటి చూడండి ఇక్కడ పాలకూర పోసిన. అంటే ఈ కట్ట ఎందుకు పెడుతున్నా అంటే ఇట్లా లేచిపోతాయి కదా గాలికి, అట్లా పె పోకుండా పెట్టిన. ఇది చూడండి ఇంకా మొలవలేదు ఇదైతే, ఇది చూడండి మొలవలేదు. ఇట్లా పెడితే ఏమైందంటే ఎండ తాకదు కదా, తొందరగా మొలుస్తాయి. ఇంకొక తొట్టి చూడండి, ఇగో దీని మీద కూడా ఇట్లా కట్ట పెట్టిన. ఇది చూడండి గంగవేలు కూర ఉంది, మొత్తం మొలుస్తుంది చూడండి, సన్నంగా సన్నంగా కనిపిస్తుంది కదా గంగవేలు కూర మొత్తం ఈ కుండిలా. ఇది చూడండి ఇట్లా. ఈ సాయంత్రం వస్తా, అవి తీస్తా, నీళ్ళు పోసిపోతా. ఇది చూడండి మిరప చెట్టు పూత వస్తుంది, చిన్నగానే ఉంది కానీ. ఇక్కడ చూడండి నేను విత్తనాలు ఎండబెట్టుకుంటున్నా కదా, అవి అట్ట మీద వేసిన. ఇక అట్ట మీద వేసిన, అట్ట అట్లనే పెట్టేసిన. ఇది చూడండి ఇవి కూడా తీస్తా ఇప్పుడు. కింద వేస్తే అక్కడ ఇక్కడ కొట్టుకుపోతాయని అట్ట మీద వేసిన, అట్లనే పెట్టిన. ఇది చూడండి ఇందులో పాలకూర పోసిన. ఇంకో ఆడొక్కటి ఇడొక్కటి ఇంకా మొలుస్తుంది, ఇంకా రాలేదు. ఇందులో పాలకూర పోసిన చూడండి. ఇక్కడ చూడండి రెండు గులాబీ చెట్లు అయితే కొనుక్కొచ్చినాము, పెట్టాలి. చూడండి ఎల్లో వైట్ ఇవి రెండు పెట్టాలి.
నాన్న సంతోష్ చూడండి ఎట్లా నిలబడ్డాడు, కుర్చీ మీదకి వెళ్ళేసిపోయి నిలబడ్డాడా. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, ఇక్కడ చూడు. చూడండి సంతోష్ ఇట్లా నిలబెట్టి నేను వీడియో తీస్తున్నా. ఇక అవన్నీ నీళ్ళు పోయలేదు, పోయాలే చెట్లకు, ఎందుకంటే ఎండ ఉంది కదా, సంతోషం తోలుకొని రానికే లేట్ అవుతుంది. ఇంకా వీడియో చూపి చేద్దామని చేస్తున్నా. ఇక్కడ చూడండి పుదీనా ఎంత బాగుంది చూడండి, భలే ఉంది. ఎండాకాలం పుదీనా అయితే మస్తు వస్తుంది. కొత్తిమీరనే జర తక్కువ ఉంది నా దగ్గర. ఇంకా చూడండి ఇక్కడ మొలుస్తుంది, మళ్ళీ పోసిన ఇంకో కుండీలా మొలవలేదు అది. రెండు గులాబీ చెట్లు ఈడ ఉన్నాయి, ఇంకొకటి పింక్ కలర్ కూడా ఉంది, అందుకే రెండు తెప్పించిన. అవి కూడా పెడతా, వీడియో చేస్తా. మిరపకాయలు కూడా అయినాయి, తీసుకోవాలి. చూడండి ఇప్పుడే వాళ్ళ నాన్న వచ్చిండు, జ్యూస్ తీసుకొచ్చిండు. మేము పైన ఉన్నామని జ్యూస్ తీసుకొని వచ్చిండు చూడండి. సంతోష్ తాపుతున్నాడు. ఏం చేస్తున్నావు నాన్న? ఏం చేస్తున్నావు? జ్యూస్ తాగుతున్నావా? ఇక్కడ చెప్పు ఒకసారి, మాట్లాడు ఇక్కడ. నాన్న ఎప్పుడు వచ్చిండు? ఇప్పుడే వచ్చిండా? ఏం తెచ్చిండు? ఆగాగు, ఏం తెచ్చిండు చెప్పు. నీకోసం జ్యూస్ తీసుకొని వచ్చిండా? చూడండి ఇట్లా చెప్పులు వేసి నిలబెడతా, ఎందుకంటే వేడి తాకకుండా. తాపుతున్నాడు వాళ్ళ నాన్న, జ్యూస్ తాపుతున్నాడు కదా. తాగు తాగు. పాలు తాపితే వేడి అవుతుందని జ్యూస్ తాపుతాం సాయంత్రం పూట. కొబ్బరి బొండా జ్యూస్ తాపుతాము. చూడండి గాలికి మంచిగా కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటాం ఈడ వచ్చి. చూడండి సంతోష్ గ్లాసు తాగుతున్నాడు, చెరుకు రసం తాగుతున్నాడు. చూడండి ఎంత బాగా తాగుతున్నాడు. ఒక్కొక్కసారి తాగుతాడు, ఒక్కొక్కసారి ఏమో తాగాడు ఆయన. చూడండి తాగి వాళ్ళ నాన్నకి, అంటే కొంచెం ఉంది కాబట్టి ఒక్క బుక్క తాగేసిండు అన్నట్లు, ఎక్కువ ఉంటే తాగడు. సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సంతోష్ ఎట్లా ఉన్నాడో కామెంట్లు చేయండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్. ఇగో సంతోష్ తీస్తున్నాడు ఇప్పుడు లాస్ట్కు, ఎందుకంటే ఫోన్ ఆయనకి ఇచ్చి నీళ్ళు పోస్తున్నా, ఆయన సంతోషంతో తీస్తున్నాడు, ఆయన్ని ఆన్ చేసుకొని తీస్తున్నాడు. చూడండి వీడియో, వీడియో తీస్తున్నా నాన్న నన్ను, నేను తీస్తుంటే చూస్తాడు కదా, తీస్తున్నా.